స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎవరిది శాశ్వతమైన ప్రేమ అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దయచేసి పూర్తిగా ముగింపు వరకు దేవుని వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉండినట్లయితే దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియోను మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ పంచుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాము. ఒకవేళ ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఇర్మియా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. స్నేహితులారా, మన చుట్టూ ఉన్న మనుషులలో చాలామంది మనలను ప్రేమించేవారుగా, మన ఎడల మంచి భావన కలిగినటువంటి వారుగా ఉంటారు. అయితే మనుషులలో చాలామంది మనల్ని ప్రేమించడానికి అంద చందములను చూసేటటువంటి వారుగా, డబ్బు, హోదా, పదవులు, ఆస్తిపాస్తులు, సమాజంలో పరపతి కలిగి ఉన్నప్పుడు చాలామంది మనలను ప్రేమించేవారుగా ఉంటారు. అవన్నీ ఆస్తి దూరమైనప్పుడు, అందచందములు దూరమైనప్పుడు, హోదా, పదవులు, అధికారము ఇవన్నీ దూరమై సామాన్య మనుషులుగా మిగిలిపోయినప్పుడు వారందరూ మనలను ప్రేమించడము మానివేసేటటువంటి వారుగా ఉంటారు. అయితే దేవుడు మాత్రమే శాశ్వతంగా మనము ఏ స్థితిలో ఉండినా, అందచందములు లేని వారంగా ఉండినా, డబ్బు, హోదా, చదువులు, పదవులు, ఆస్తిపాస్తులు, ఏ రకమైన టాలెంట్స్ లేనటువంటి సామాన్య ప్రజలుగా ఉండిన దేవుడు మనల్ని మన పైరూపాన్నో మన వెనుక ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ను బట్టి కాక మనల్ని శాశ్వతంగా ప్రేమించగలిగిన దేవుడని జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఆయన తన ప్రేమను, కృపను వారి ఎడల కనబరిచిన దేవుడు. చూడండి, బానిసత్వంతో నలిగిపోతూ ఉన్న ప్రజలలో ఏ గొప్పతనం ఉంటుందండి? ఏ హోదా ఉంటుందండి? ఏ ఆస్తిపాస్తులు ఉంటాయండి? వారిలో ఏ ప్రత్యేకతలు లేకపోయినా అతి సాధారణమైన జనాంగముగా, బానిసలుగా, అష్ట కష్టాలను అనుభవిస్తున్నటువంటి వారుగా, నలిగిపోతున్నటువంటి వారుగా ఉన్న దేవుడు వారిని ప్రేమించి తన కృప ద్వారా విమోచించినటువంటి వాడుగా ఉన్నాడు. అది మొదలుకొని ఏ బానిసత్వంలోనికి, పరాయి చెరలోనికి వెళ్ళిన వారిని ప్రేమించడము ఆయన మానలేదు. ప్రతి సందర్భంలో వారి ఉన్నతి కొరకు తన పూర్తి సహకారాన్ని, విమోచన కార్యములను వారి ఎడల జరిగించినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. అనగా మనుషులుగా ఉన్న మనలను అందరినీ ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. మనము పాపంలో, బంధకంలో, మరణానికి లోనైనటువంటి వారంగా ఉండగా మన విమోచన కొరకు తన కుమారుణ్ణి అనుగ్రహించిన దేవుడుగా ఉండినాడు. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు మనం ఇంకా బలహీనులుగానే ఉండగా మనలో పరిశుద్ధత ఉందనో, పవిత్రత ఉందనో, నీతి ఉందనో, మంచి ఉందనో కారణం కాదండి. మనం ఇంకా పాపాత్ములుగానే, బలహీనులుగానే ఉండగానే ఆయన మనలను ప్రేమించిన దేవుడుగా ఉన్నాడు. ఈ లోకంలో మన దగ్గర మంచితనం ఉన్నప్పుడు, నీతి, యథార్థత, అనుకూలమైనటువంటి స్వభావము ఉండినప్పుడు మనుషులు ఎవరైనా, ఇరుగు పొరుగు వారు ఎవరైనా మనల్ని ప్రేమిస్తూ ఉండవచ్చు. మనం ఇంకా బలహీనులముగా, పాపులముగా ఉన్నప్పుడు ఏ మనిషి కూడా మనలను ప్రేమించడానికి ముందుకు రాకపోవచ్చు. కానీ అటువంటి సందర్భంలో కూడా దేవుడు మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే మనుషుల ప్రేమ శాశ్వతమైనది కాదు, కానీ దేవుని ప్రేమ శాశ్వతమైనదిగా తెలియజేయుచు ఉన్నాను. ఈ లోకంలో స్నేహితులైన, అన్నదమ్ముల కంటే, తల్లిదండ్రుల కంటే, భార్యాభర్తల కంటే, ఇంకా ఎవరికంటే కూడా దేవుని ప్రేమనే ఉన్నతమైనది, దేవుని ప్రేమనే శాశ్వతమైనది అని జ్ఞాపకం చేస్తూ, స్నేహితులారా, అట్టి ప్రేమ కలిగిన దేవుని యొక్క ప్రేమను మన జీవితంలో ఏ రోజు కూడా అశ్రద్ధ చేయక ఆయన ప్రేమను అర్థం చేసుకొని ఆయనను మన హృదయాలలోనికి, జీవితంలోనికి చేర్చుకోవాలి అని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామంనకు వందనాలయ్యా. మనుషులు ఎవరైనా మా పై రూపమును, ఆస్తిపాస్తులను, హోదా, అధికారము, పరపతి వీటన్నిటినీ చూసి ప్రేమించేవారుగా ఉన్నారు. ఒక దినాన మా నుండి ఆస్తి కానీ, ఆరోగ్య బలం కానీ, మాకున్న డబ్బు కానీ, హోదా పదవులు దూరమైన నాడు వీరందరూ మమ్మను విడిచి వెడలిపోయేటటువంటి వారుగా ఉన్నారు. మనుషుల ప్రేమ అశాశ్వతమైనది. మా బలహీనతలయందు, కష్టములయందు, బంధకములయందు వారి ప్రేమను కనబరచలేకపోతూ ఉన్నారు. మీరే శాశ్వతమైన దేవుడవు, శాశ్వతమైన ప్రేమ గలవాడవు. మేమింకా బలహీనులుగా, పాపాత్ములుగా ఉండగానే మా కొరకు సిలువ యాగాన్ని సలిపినావు. దీనిలో మీ ఉన్నతమైన ప్రేమ దాగి ఉన్నది అని ఎరిగి మీకే కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. గనుక మా మొరలను ఆలకించండి, మీ ప్రేమతో మమ్మల్ని దర్శించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడలను కనికరించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.